ఇటీవల కురిసిన వర్షాలు పశ్చిమ గోదావరి జిల్లాను అతలకుతలం చేశాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు విస్తృతంగా పర్యటిస్తున్నారు. వర్షాలు, వరదలతో నష్టపోయిన బాధితులకు వేగంగా సహాయక చర్యలు చేపడతామని ఆయన తెలిపారు. గత 5 ఏళ్ల ఏపీలో ఇరిగేషన్ వ్యవస్థ నిర్వీర్యం కావడం వల్ల రైతులకు తీవ్ర నష్టం జరిగిందన్నారు. అటు పోలవరం ప్రాజెక్టు పనులు 5 ఏళ్లలో 30% వెనక్కు వెళ్లిపోయాయని ఆరోపించారు. పోలవరం డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని, కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలంటున్న మంత్రి నిమ్మల రామనాయుడుతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
ఏపీలో ఓవైపు కృష్ణమ్మ, మరోవైపు గోదావరి కూడా పరవళ్లు దొక్కుతుంది. గోదావరి ఉగ్ర రూపం దాల్చడంతో పోలవరం ప్రాజెక్టు ఎగువ ముంపు గ్రామాలతో పాటు దిగువ లంక గ్రామాలు కూడా ముంపు గురవుతున్నాయి. ప్రస్తుతం ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటికే అటు పోలవరం ఏజెన్సీ గ్రామాలు కానీ లంక గ్రామాల్లో పర్యటించారు, వరద ప్రభావం ఎలా ఉంది రాష్ట్రం?
గోదావరి వరద గతంలో పోల్చి చూసినట్లయితే మరి పర్టికులర్గా గత 10 రోజుల నుంచి కూడా వరద ప్రభావం అనేది కనిపిస్తూ ఉంది. ఏదైతే పోలవరంకి ముందున్నటువంటి ముంపు మండలాలు, అదేవిధంగా గోదావరికి దిగువనున్నటువంటి లంక గ్రామాల్లో కూడా ఈ యొక్క వరద ఉధృతికి ప్రజల యొక్క జీవనం కొంచెం స్తంభించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రభుత్వం కూడా సాయం కూడా వెనువెంటనే, అంటే లంక గ్రామాల నుంచి ముంపు గ్రామాల నుండి వచ్చినటువంటి విజ్ఞప్తులు కంటే ముందుగానే ప్రభుత్వం స్పందించి అసెంబ్లీలో సైతం దాని మీద చర్చ పెట్టి ఒక ప్రకటన ఇచ్చి ఆ ప్రభుత్వం అందించేటువంటి సాయం సక్రమంగా ప్రతి ఇంటికి కూడా అందుతుందో లేదో అని ఒక మంత్రుల బృందంను కూడా ఆయన పంపించడం జరిగింది వరద బాధిత ప్రాంతాల్లో. మేము మొన్న పోలవరం ముంపు మండలాల్లో ఏలూరు జిల్లాలో పర్యటిస్తే అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో అసలు మంత్రి ముఖమే మేము ఎప్పుడు కూడా చూడనటువంటి పరిస్థితి, ఒక్కరు కూడా మమ్మల్ని పలకరించినటువంటి పాపాన పాల మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వం వచ్చిన 30 రోజుల్లోనే నలుగురు మంత్రులు మా దగ్గరకు వచ్చారు. రావడమే కాదు, మాకు శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, ఏదైతే ప్రత్యేకంగా మాకు టాయిలెట్స్ కూడా మహిళలకు ఇబ్బంది ఉంటే దాన్ని కూడా బయో టాయిలెట్స్ కూడా పెట్టి మాకు ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నారు. భోజనం కూడా రుచికరంగా వంటలు చేసి భోజనం పెడుతూ ఉన్నారు. ఇవి కాకుండా ఈవేళ రైసు, ఉల్లిపాయలు, ఆలుగడ్డ, ఆయిల్ ప్యాకెట్, కందిపప్పు నిత్యావసరాలు ఇస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేయడంతో పాటుగా 3,000 రూపాయలు కూడా ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం, అది కూడా గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి 2,000 రూపాయలు కూడా కొంత అవినీతితో వైఎస్ఆర్సీపీ జేబుల్లోకి పోయాయి. కానీ ఈసారి డైరెక్ట్గా ఎవరైతే బాధితులున్నారో వాళ్ళకి అందజేయాలని ఏదైతే ప్రభుత్వం చెప్పిందో దాన్ని అమలు చేస్తూ ఉన్నారనేటువంటి ఒక సాటిస్ఫికేషన్ అయితే అటు ముంపు మండలాల్లో మాకు కనిపించడం జరిగింది.
కాలువలు ప్రధానంగా ప్రక్షాళన చేయకపోవడం వల్ల ముంపు గురయ్యామంటున్నారు. కానీ మళ్ళీ పంట వేసుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. క్రాప్ హాలిడే దిశగా తాము నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తారు. అలాంటి పరిస్థితులు ఉన్నాయనుకోవచ్చు.
100కి 100% ఉన్నటువంటి పరిస్థితే. ఎందుకంటే ఏదైతే గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఒక్క డ్రైన్లో కూడా ఒక్క తట్ట మట్టి ఎత్తినటువంటి పరిస్థితి పాపాన పోలేదు. అసలు సిల్ట్ తీయడం మాట నుంచి కనీసం ప్రతి సంవత్సరం కూడా మే నెలలో ఏదైతే గొరబడెక్క కానీ కిక్కిస్ కానీ ప్రభుత్వం ఏప్రిల్ నెలలోనే ఎస్టిమేషన్లు వేసుకుని వర్క్ ఆర్డర్లు ఇచ్చి పనులు చేస్తారు మే నెలలో. ఈ సంవత్సరం అసలు కనీసం వర్క్ ఆర్డర్లు మాట నుంచి కనీసం ఎస్టిమేషన్లు కూడా ఇవ్వడం మర్చిపోయింది. అంటే రైతుని మర్చిపోవడమే ఈవేళ డ్రైన్స్ని కెనాల్స్ని మర్చిపోవడం అంటే ఈ యొక్క ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం. దాని ఫలితం అంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు పాపాలకి ఈరోజు రైతులందరూ కూడా శిక్ష పడుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా డాములు చూస్తే ఎక్కడ కూడా డోర్స్ కానీ షట్టర్స్ కానీ ఇవన్నీ కూడా కనీసం మెయింటెనెన్స్ లేక 5 సంవత్సరాల్లో కనీసం గ్రీజ్ మెయింటెనెన్స్ కూడా లేక అవన్నీ కూడా ఎక్కడికక్కడ డోర్స్ ఊడిపోతున్నటువంటి పరిస్థితి. ఏదైనా డోర్స్ని కొంచెం క్లోజ్ చేద్దామన్నా కూడా ఏదైతే రోప్ ఏదైతే ఉందో అవి కూడా తెగిపోతున్నటువంటి పరిస్థితి, దుస్థితి ఈవేళ కెనాల్స్లోను డ్రైన్స్లోనూ ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారితో కూడా మేము కూడా చెప్పడం జరిగింది, ఏదైతే ఎమర్జెన్సీగా ఇమ్మీడియట్లీ మీరు చెప్పినట్లుగా రైతుకు ఉపయోగపడేటువంటి విధంగా ఎమర్జెన్సీగా ఆ డోర్స్ కానీ షట్టర్స్ కానీ ఏవైతే మనం ఇమ్మీడియట్లీ చేయగలిగిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సీజన్లో చేయడానికి, అదేవిధంగా డీసిల్టింగ్ కానీ అదేవిధంగా వీడ్ రిమూవల్ ఏదైతే ఎమర్జెన్సీ ఉందో అవి కూడా చేయడానికి మేము ఆల్రెడీ కొంత ఎమర్జెన్సీ ఫండ్స్ను కూడా శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. నిధుల సమస్య ఉంది, దాన్ని అధిగమించి, ఎందుకంటే ఈవేళ 14 లక్షల కోట్ల అప్పు మా నెత్తి మీద పెట్టాడు ఈ 5 సంవత్సరాల్లో. అంచేత వాటిని కూడా దృష్టిలో పెట్టుకుని మా ఇరిగేషన్ శాఖ నిధులు ఇవ్వడం మాట నుంచి మేము 18,000 కోట్లు ఏదైతే బిల్స్ పెండింగ్ పెట్టి ఉంచాడు మా డిపార్ట్మెంట్లో, ఇటువంటి అన్నింటిని అధిగమించి ఏదైనా ఒక వరల్డ్ బ్యాంకు లేకపోతే ఏషియన్ బ్యాంక్ ఇట్లా కూడా ఏదైనా టైఅప్ చేసుకుని ఈ యొక్క రైతులను రక్షించుకోవాలి, వ్యవసాయాన్ని కాపాడుకోవాలంటే గోదావరి డెల్టాను ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలి. సమగ్రంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే వెస్ట్ అండ్ ఈస్ట్ అందరం కూడా కలిసి భవిష్యత్తులో ఏదైనా ఒక ప్రణాళిక తీసుకోకపోతే మీరు చెప్పినట్లుగా భవిష్యత్తులో ఇక్కడ రైతులు కూడా వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి లేదు. వెళ్తాం.
అంటే మీరు చెప్తున్నట్టు గోదావరి జిల్లాల్లో ప్రధానంగా పోలవరం ప్రాజెక్టు నిర్మిస్తున్నారు. గడిచిన 2 ఏళ్లలో డయాఫ్రామ్ వాల్ పనికొస్తుందా పనికిరాదా అనేది ఇంకా తేల్చలేదు. మీరు అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే డయాఫ్రామ్ వాల్ ఇంకా పనికిరాదు, కొత్తది నిర్మించాలంటున్నారు. ఏంటి దాని భవితవ్యం ఏంటి?
ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దాని యొక్క అవసరాన్ని గుర్తించి 14, 19 5 సంవత్సరాల్లో 72% పోలవరాన్ని ఆయన పూర్తి చేస్తే, ప్రభుత్వం కనుక కంటిన్యూ అయ్యి ఉంటే 2021కి పోలవరం ప్రాజెక్టు మొత్తం పూర్తయిపోయి గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ప్రవహించి ఉండేవి. కానీ దురదృష్టం ప్రభుత్వం మారింది.
పోలవరం ప్రాజెక్టు 5 సంవత్సరాల్లో పురోగతి పేపర్ల మీద 2% చూపిస్తూ ఉన్నారు. కానీ వాస్తవంగా పోలవరం ప్రాజెక్టుని పరిశీలిస్తే 20-30% వెనక్కి రివర్స్లు నష్టపోయినటువంటి పరిస్థితి. ఇది నేను చెప్పట్లే, రికార్డ్స్ చెప్తూ ఉన్నాయి. ఆ రోజు డయాఫ్రమ్ వాళ్ళు 18 నెలలు చంద్రబాబు నాయుడు గారు కష్టపడి ఆయన డయాఫ్రమ్ వాళ్ళని నిర్మాణం చేసాం 18 మంత్స్లో. ఇప్పుడు ఏమైంది, మళ్ళీ కొత్తగా మళ్ళీ జీరో నుంచి మళ్ళీ కొత్తగా డయాఫ్రమ్ వాళ్ళని మనం నిర్మాణం చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఏదైతే ఎగువ దిగువ కాపర్ డ్యామ్లు ఏవైతే ఉన్నాయో అవి జనరల్గా 80 క్యూసెక్స్ వరకు కూడా వాటర్ సీపేజ్ అవుతుందని అంచనా వేసాం. కానీ ఈరోజు 400 క్యూసెక్ల నీరు సీపేజ్ అవుతుంది. ఆ సీపేజ్ని ఎట్లా అరికట్టాలో కూడా గత ప్రభుత్వం గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. అంతకు మించి ఏదైతే ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేసి పైన ఏదైతే మెయిన్ డ్యామ్ ఏదైతే నిర్మాణం చేసుకుంటామో, ఎర్త్కమ్ రాక్ ఫిల్ డ్యామ్ ఏదైతే నిర్మాణం చేస్తామో ఆ ప్లేస్కి ఏదైతే న్యాచురల్గా సహకరించేటువంటివి కూడా నష్టపోయాయి. 2020లో వచ్చినటువంటి వరద, ఎందుకంటే 22 లక్షల క్యూసిక్ల నీరు ఏదైతే వరద వచ్చిందో ఆ గ్యాప్లోంచి మొత్తం వాటర్ అంతా ప్రవహించడం వల్ల అది సుడులు తిరిగి ఆ వేగానికి కిందనున్నటువంటి ఇసుక, అంటే డయాఫ్రమ్ వాళ్ళకి ముందున్నటువంటి ఇసుక 56 అడుగులు సైతం ఇసుక కూడా ఎత్తి పైకి లేపి పడేసి పెద్ద పెద్ద అగాధాలను ఏర్పరిచింది.
Thank you. చూస్తున్నాం కదా, ఈరోజు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కానీ ఇరిగేషన్ శాఖకు సంబంధించి కానీ గడిచిన 5 ఏళ్లలో కూడా పూర్తిగా ఎక్కడా కూడా పనులు ముందుకు జరగకపోవడం వల్ల ఈరోజు ప్రక్షాళన చేసే దిశగా తాము అడుగులు వేస్తున్నాం. రైతులను ఆదుకోవడంతో పాటు రైతులకు సాగు తాగునీటిని సకాలంలో కూడా అందించే విధంగా ప్రక్షాళన చేపట్టి పోలవరం ప్రాజెక్టును కూడా త్వరితగతిన పూర్తి చేస్తామంటూ కూడా మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews, Palakollu నుంచి.
ఇవి ఇప్పటివరకు bulletin updates. Keep watching I.